వారు ఎలా ప్రవర్తిస్తున్నారో ఒక్కసారి చూడండి. మన జీవితంలో కూడా మనం ఏం ఎదుర్కొంటామో, ఏ పరిస్థితులు ఎదుర్కొంటామో అవి మన కంట్రోల్లో ఉండవు. కానీ మనం ఎదుర్కొనే పరిస్థితులకు మనం ఎలా స్పందిస్తామో అది మాత్రం మన కంట్రోల్లో ఉంటుంది. మళ్ళీ చెప్తున్నానండి, we cannot control the things that can happen to us, but we can definitely control the way we can respond to our circumstances. నీ జీవితంలో నీవు ఎదుర్కొనే పరిస్థితులు, నీవు ఎదుర్కొనే సమస్యలు, కష్టాలు అవన్నీ నీ స్వాధీనంలో ఉండవు, ఉండకపోవచ్చు. కానీ మన స్వాధీనంలో ఏముందంటే నేను ఎదుర్కొనే పరిస్థితులు, నేను ఎదుర్కొనే సమస్యలకు నేను ఎలా స్పందిస్తాను అనేది నా చేతిలో ఉంది. మీరు ఎలా స్పందిస్తారనేది మీ చేతిలో ఉంది. నిజానికి మనకి ఆప్షన్ ఉంటే we would choose a trouble free life కదా. ఏ కష్టం లేని జీవితం ఉంటే ఎంత బాగుండు అని. కానీ జీవితం అలా ఉండదు కదా. జీవితంలో ఖచ్చితంగా మరి ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి, నిరుత్సాహాలు, కృంగుదల మనం ఎదుర్కొంటూ ఉంటాము, కొరతలు వస్తూ ఉంటాయి, మనం అనుకోని కష్టాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు చేయని వాటికి నిందలను, అవమానాలను మనం భరించాల్సి వస్తుంది. మనకు ఎలాంటి పరిస్థితులు ఎదురుపడినా, ఎలాంటి పరిస్థితుల గుండా మనం వెళ్ళినా మనం ఎలా స్పందిస్తాము అనేది మన జీవితాన్ని, మన గమ్యాన్ని మారుస్తుంది. ఇశ్రాయేలీలు మారా అనే ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతానికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే అక్కడ నీళ్లు చేదుగా ఉన్నాయి. The water was bitter and the Israelites turned bitter. నీళ్లు చేదుగా ఉన్నాయి, ఇశ్రాయేలీలు కూడా చేదుగా మారిపోయారండి. ఈ రాత్రికాల సమయంలో ఒక ప్రశ్న నేను అడుగుతాను. నీ జీవితంలో బహుశా చేదైన పరిస్థితులు ఎదుర్కొంటున్నావేమో. ఆ చేదైన పరిస్థితులు నీలో ప్రవేశించి నిన్ను కూడా చేదుగా మార్చేటట్లు నువ్వు అనుమతిస్తున్నావా? లేదా ఆ చేదైన పరిస్థితుల మధ్యలో దేవుని మీద నిరీక్షణ ఉంచి, ఈ పరిస్థితులు తాత్కాలికమే, కానీ నా దేవుడు ఈ చేదైన పరిస్థితులు నన్ను దాటిపోయేలా చేస్తాడు, ఈ చేదైన పరిస్థితులను, ఈ మారాను దేవుడు మధురంగా మారుస్తాడు అనే నిరీక్షణతో నువ్వు చేదుగా మారకుండా నిరీక్షణతో, ధైర్యంతో నువ్వు కూర్చోగలవా? ఈ రాత్రికాల సమయంలో నా ప్రశ్న, నా సవాలు అదే. ఇశ్రాయేలీలకు తెలుసు దేవుడు ప్రార్థన ఆలకించేవాడని. ఎందుకంటే ఐగుప్తులో మరి ఫరో యొక్క ఇనుప కొలిమిలో భయంకరమైన శ్రమలను అనుభవిస్తున్న ఇశ్రాయేలీలు దేవునికి మొరపెట్టుకున్నారంట. Their cries reached out to God. వారి యొక్క వేదనలు, వారి యొక్క బాధలు, వారి నిట్టూర్పులు దేవుని సన్నిధికి చేరాయి అనే మాట ఉంటుంది. దేవుడు వారిని దర్శించడానికి వచ్చారు. ఆ భయంకరమైన బానిసత్వం నుండి, ఐగుప్తు నుండి దేవుడు విడిపించారు. ఎర్ర సముద్రం ఎదుట కూడా వారు నిలబడినప్పుడు దేవుడు వారి ప్రార్థనలు ఎలా ఆలకిస్తూ వచ్చారో, దేవుడు వారి కొరకు పరిస్థితులను ఎలా మారుస్తూ వచ్చారో ఇశ్రాయేలీలు అప్పటి వరకు రుచి చూస్తూనే ఉన్నారు. దేవుని యొక్క మంచితనానికి ఇశ్రాయేలీలు ఒక ప్రతీకగా ఉన్నారు. కానీ చేదైన నీరు వారికి దారిలో ఎదురుపడగానే ఇశ్రాయేలీలు ఏం చేశారంటే 24వ వచనం, ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సణుగు కొనగా.
బైబిల్లో మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట ఉంటుంది, అడుగుడి మీకు ఇయ్యబడును. ఇది కొంతమంది ఎలా చదువుతారు తెలుసా? సనుగుడి మీకు ఇయ్యబడును అన్నట్టు చదువుతారు. ఏంటండి? Ask and it shall be given to you. That's what the Bible says. But some people think complain and murmur and it will be given to you. But that's not what the Bible says. ఇశ్రాయేలీలు దేవునికి విరోధంగా ఏం చేశారంట? సణిగారంట. సణిగి దేవుని కోపానికి వారు గురయ్యారండి. సణిగి వారు దేవుని అగౌరవపరిచారు. They dishonored God by their murmuring and complaining. ఇశ్రాయేలీలు సణగకుండా అడిగుంటే బాగుండు, దేవా ఎర్ర సముద్రాన్ని నువ్వు మా కొరకు పాయలు చేసావు కదయ్యా, భయంకరమైన బానిసత్వంలో ఇన్ని వందల సంవత్సరాలు మేము మ్రగ్గినప్పుడు మా కొరకు ఆ కార్యాలు చేసావు కదా ప్రభువా, ఈ మార, ఈ చేదైన నీటిని మా కొరకు మధురంగా మార్చయ్యా అని అడిగుంటే చాలా బాగుండేది. అడగడం చేత అవ్వలేదు, సనగడం మాత్రమే చేతయింది. అడిగేవారు ధన్యులు, సనిగేవారు ధన్యులు కాదండి. అడిగేవారు ఎందుకు ధన్యులు అంటే అడిగేవారు పొందుకుంటారు కాబట్టి. When we ask, we receive from the Lord and we will be blessed. But when we murmur and complain, we displease and dishonour God. మనం దేవుని అగౌరవపరిచే వారముగా, దేవునికి ఆయాసాన్ని కలుగచేసే వారముగా మనము ఉంటాము. ఆ తర్వాత ఏమైందంటే చూడండి, 25వ వచనము, Exodus chapter 15 verse 25. అతడు యెహోవాకు మొరపెట్టెను, అంతటి యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగు చేసిన రోగంలో ఏది మీకు రానియను, నేను స్వస్థపరిచే యెహోవాను నేనే. దేవుడు మోషేకు ఒక చెట్టు చూపించారు. ఆ చెట్టును నరికి ఆ నీళ్ళలో వేసినప్పుడు ఆ మార, ఆ చేదు మధురంగా మారిపోయింది. I want to show you two people from the Bible who went through bitter circumstances in life, but they both reacted in different ways. Bible గ్రంథంలో నుండి ఇద్దరు వ్యక్తులను మీకు చూపించాలని ఆశిస్తున్నాను. భయంకరమైన చేదైన పరిస్థితులు వారు ఎదుర్కొన్నారు, కానీ వారు స్పందించిన విధానం మాత్రం వేరువేరుగా ఉందండి. మనందరం కూడా వేరువేరుగా స్పందిస్తూ ఉంటాం కదా, మనకు వచ్చే పరిస్థితులకు మనము వేరువేరుగా స్పందిస్తూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే ఒకే పరిస్థితి రెండుసార్లు వచ్చినా ఒకే రకంగా స్పందిస్తామని కూడా మనకి గ్యారంటీ ఉండదు. ఆ టైంకి అప్పుడు ఏమనిపిస్తే అది మనం చేసేస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. దేవుని వాక్యంలో రూతు గ్రంథము మొదటి అధ్యాయంలో నయోమి అనే ఒక స్త్రీ మనకు కనబడుతుంది. నయోమి ఆమె భర్త కలిగింది అని వారు తెలుసుకున్నప్పుడు బెత్లెహేము అనే ప్రాంతాన్ని విడిచి మోయాబు అనే ప్రాంతానికి ఆమె ఇద్దరు కుమారులైన మహలోను కిల్యోను అనే ఇద్దరు కుమారులను తీసుకొని భార్యాభర్తలు ఇద్దరు కుమారులు నలుగురు ప్రయాణమై మోయాబు అనే దేశానికి వెళ్ళారు. మోయాబు దేశానికి, మోయాబు ప్రాంతానికి వెళ్ళిన తర్వాత కొద్ది కాలం బాగానే ఉన్నారు. కానీ ఆ తర్వాత నయోమి తన జీవితంలో తన ఇద్దరు కుమారులను, భర్తను కోల్పోయింది. నలుగురుగా వెళ్ళారు, ఒక్కటే మిగిలిపోయింది. అఫ్ కోర్స్ అక్కడ తమ ఇద్దరు కుమారులకు పెళ్లి చేసిన కోడళ్ళు ఉన్నారు. Naomi and her daughters in law were left in Moab. The three men in the family were gone. ముగ్గురు పురుషులు లేరు, ముగ్గురు స్త్రీలు మాత్రము మిగిలిపోయారు. ఇప్పుడు నయోమి జీవితంలో ఆమె ఆనందించటానికి, ఆమె సంతోషించటానికి, ఆమె ధైర్యంగా ఉండడానికి ఒక్క కారణం కూడా లేదండి. ఆమె జీవితంలో చాలా చేదైన పరిస్థితులు ఆమె ఎదుర్కొంటున్న సమయంలో ఆమె ఒక మాట మాట్లాడుతుంది. చూడండి, రూతు గ్రంథం మొదటి అధ్యాయము 20వ వచనం. Ruth chapter 1 verse 20. Ruth గ్రంథము మొదటి అధ్యాయము 20వ వచనం. ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను గనుక నన్ను నయోమి అనక మారానుడి, నేను సమృద్ధి గలదానై వెళ్ళి తిని, యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను, మీరు నన్ను నయోమి అని పిలువనేలా. యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను, సర్వశక్తుడు నన్ను బాధపరిచి, దేవుడు నన్ను బాధ పెట్టాడని అందరికి చెప్తా ఉందండి. ఆమె అంటుంది, my name is Naomi but do not call me Naomi, call me Mara. నా జీవితంలో ఇక మధురమైన అనుభవాలు లేవు, ఆనందం లేదు, సంతోషము లేదు. నా జీవితం నిండా ఏముందంటే చేదే ఉంది. ఎందుకంటే because she allowed the bitterness in her life to get into her, the bitterness in her circumstances. ఆమె ఎదుర్కొన్న ఆ చేదైన పరిస్థితులను బట్టి ఆమె హృదయం కూడా చేదుగా మారిపోయిందండి. ఆమె అంటుంది, సర్వశక్తుడు నన్ను బాధపరచెను. కొంతమందికి ఏ కష్టం వచ్చినా దేవుడి మీద అలుగుతూ ఉంటారండి. వారు కొన్నిసార్లు స్వయంకృతాపరాధం అంటారు. స్వయంకృతాపరాధం అంటే ఏంటంటే చేతులారా చేసుకుంటాం మనం కొన్ని, మళ్ళీ దానికి ఎవరిని నిందిస్తామంటే జరిగిన డ్యామేజ్కి, జరిగిన లాస్కి దేవుణ్ణి నిందిస్తాం. దేవుడు ఏంటండి ఇలా చేశాడు, దేవుడు ఎందుకంటే ఈ కష్టం పంపించాడు. కానీ నిజానికి మనం చేసుకుంటాం కొన్ని చేతులారా. దేవుని మాటకు అవిధేయత మనం చూపించి మనకేం తోచితే అది చేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకొని మనం స్వంతగా కొన్నిసార్లు మన జీవితాన్ని మెసప్ చేసుకొని వచ్చిన సమస్యతో మనం ఏమంటామంటే, దేవుడు నన్ను ఎంత బాధ పెడుతున్నాడండి, దేవుడు నన్ను మర్చిపోయాడండి, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడండి అని కొన్నిసార్లు మనం దేవుని మీద ఆయాసాన్ని పెట్టుకుంటూ ఉంటాం.
నయోమి కూడా అదే పరిస్థితిలో ఉంది, సర్వశక్తుడు నన్ను బాధపరచెను అని. కానీ తర్వాత మనం చూసినట్లయితే నయోమి యొక్క జీవితంలో వచ్చిన బిటర్ సిట్యువేషన్ని God turned her bitterness into betterness. దేవుడు ఆమె చేదైన పరిస్థితులను మేలైన పరిస్థితులుగా మార్చాడు. రూతు గ్రంథం మొదటి అధ్యాయంలో మాట్లాడిన ఆ నయోమి యొక్క పరిస్థితి రూతు గ్రంథం చివరి అధ్యాయానికి వచ్చేసరికి ఆమె పరిస్థితులన్నీ దేవుడు మార్చాడు. ఈ రాత్రికాల సమయంలో రూతు గ్రంథం మొదటి అధ్యాయంలో నయోమి జీవితం వల్లే నీ జీవితం ఉంటే నువ్వు కూడా ఒకవేళ ఇక నా జీవితంలో ఆనందం లేదండి, సంతోషం లేదండి, ఆనందించటానికి, సంతోషించటానికి, ధైర్యంగా బ్రతకడానికి ఒక్క కారణం కూడా లేదండి, నా జీవితం అంతా మారా వలె మారిపోయింది అన్న స్థితిలో నీవు ఉన్నట్లయితే దేవుని గట్టిగా పట్టుకో. మారా వంటి నీ స్థితిని దేవుడు ఖచ్చితంగా మధురంగా మారుస్తాడు. ఇంకొక వ్యక్తిని నేను చూపించి నా షార్ట్ మెసేజ్ ముగిస్తాను. దేవుని వాక్యంలో మనందరికీ తెలుసు యోసేపు అనే వ్యక్తి తన తండ్రికి చాలా మరి అతిగా గారాబంగా ప్రేమించిన కుమారుడు. యాకోబు యొక్క 12 మంది కుమారులలో యాకోబు బహుగా ప్రేమించిన కుమారుడు, the most pampered one among the 12 sons of Jacob was Joseph. కానీ యోసేపు జీవితంలో అతను ఎదుర్కొన్నంత చేదు ఇంకెవరూ ఎదుర్కోలేదండి. He has gone through so much in life. ఒక కంఫర్ట్ జోన్లో నుండి ఒక్కసారిగా తన జీవితంలో కష్టాలు ప్రారంభమై కొన్ని సంవత్సరాలు he has gone through difficulties for years. యోసేపు జీవితంలో కొన్ని సంవత్సరాలు సఫర్ అయ్యాడు. కానీ ఎట్ the end యోసేపు జీవితంలో తన అన్నలందరూ తనని ఎవరైతే ఏ అన్నలు చంపాలనుకున్నారో, ఏ అన్నలు ద్వేషించారో, ఏ అన్నలు గోతిలో పడేశారో, ఏ అన్నలు వర్తకులకు అమ్మేశారో, ఏ అన్నలు ఇంకా వీడొద్దు మాకు అని రిజెక్ట్ చేశారో, అదే అన్నలు తమ ప్రాంతంలో కరువు ఉందని ఐగుప్తు ప్రాంతానికి యోసేపు వద్దకు అతని సహాయము కొరకొచ్చి యోసేపును గుర్తుపట్టి, when his brothers were apologizing to Joseph, we can read what he said to his brothers. యోసేపు తన సహోదరులతో ఏమని స్పందించాడు చూడండి. Genesis chapter 50 verse 20, ఆదికాండము 50వ అధ్యాయము 20వ వచనం. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు. Joseph did not allow the bitter circumstances to make him bitter, but he allowed them to make him better. Why? Because he trusted in God who can turn the negative situations into positives. కీడును మేలుగా మార్చే దేవుని నమ్మాడండి యోసేపు. యోసేపు అనుకున్నాడు, నా అన్నలు నన్ను ఎంత ద్వేషించినా, నా అన్నలు నన్ను ఎంత నశింప చేయాలని కోరుకున్నా నా దేవుడున్నాడు నా పక్షంగా, నా దేవుని వైపు నేను చూస్తానని దేవుని మీద యోసేపు తన జీవితంలో ఆధారపడ్డాడు. పాపము చేయవలసిన సందర్భము పరిస్థితులు వచ్చినా పాపాన్ని జయించాడు, శోధనను జయించాడు, దేవుని కొరకు నిలబడ్డాడు. ఇప్పుడు అతని సహాయం కొరకు వచ్చిన అన్నలకి గిల్టీ ఫీలింగ్ వచ్చేసిందండి. ఇంతగా ద్వేషించిన సహోదరిని ఇప్పుడు మేము ఆశ్రయించాల్సి వస్తుంది, ఇప్పుడు మా కొరకు మా కుటుంబాల కొరకు మా తమ్ముడు ఆలోచిస్తున్నాడే. Our brother is providing not just for us but also for our families. His brothers were filled with guilt and shame. తన సహోదరులు అవమాన భారంతో ఉండి క్షమాపణ అడుగుతా ఉంటే యోసేపు అంటున్నాడు, మీరు బాధపడద్దు అన్నలారా, you wanted to do evil to me but God meant it for good. మీరైతే కీడు చేయాలనుకున్నారేమో కానీ దేవుడైతే దీన్ని మేలు కొరకే మన జీవితంలో అనుమతించాడు. ఒకవేళ యోసేపు పరిస్థితిలో మనముంటే బుద్ధి చెప్పడానికి ఎంత మంచి అద్భుతమైన అవకాశం. మా అన్న వాళ్ళు ఇంకా ఏడవాల. కొంతమంది అంటారు కదా, రక్త కన్నీరు కార్చాలండి మా అన్నోళ్ళు, అలా చేస్తానండి. నన్ను ఇన్ని సంవత్సరాలు did they want get rid of me? నన్ను చంపాలనుకున్నారా? నన్ను గోతులేసారా? నన్ను ద్వేషించారా? నన్ను దూషించారా? నన్ను ఎక్కడ లేకుండా చేసేసారా? వాళ్ళకి ఎలా బుద్ధి రప్పించాలో నేను బుద్ధి రప్పిస్తానని మనమైతే అనుకుంటామేమో కానీ యోసేపులో ఉన్న హృదయము యేసే హృదయం అండి. Joseph had God's heart. యోసేపు అనుకున్నాడు, అన్నలారా నేను మిమ్మల్ని ద్వేషించట్లేదు, నేను మిమ్మల్ని తృణీకరించట్లేదు, నేను మిమ్మల్ని తిరస్కరించట్లేదు. చేదైన పరిస్థితులు గుండా నేను వెళ్ళాను కానీ నా చేదైన పరిస్థితులన్నిటినీ దేవుడు నా కొరకు, మన కొరకు, ఈ దేశం కొరకు. Praise the Lord, హల్లెలూయా. ఈ చేదైన పరిస్థితులను దేవుడు నా కొరకు, మన కొరకు, ఈ దేశం కొరకు, అనేక మంది కొరకు దేవుడు మేలుకరంగా మార్చాడు అని ఒక మంచి మాట, మంచి సాక్ష్యము యోసేపు తన జీవితంలో చెప్పగలిగాడు. I'm closing my short message. నా మాటలు నేను ముగిస్తా ఉన్నా. నీ జీవితంలో ఒకవేళ మార వంటి అనుభవాల గుండా నువ్వు వెళ్తున్నావా? ఆ మార అనే పరిస్థితులు నీ హృదయాన్ని మారాగా మాత్రం మార్చనివ్వద్దు. Do not let the bitterness in your circumstances enter into your heart. ఎందుకంటే మనం చేదుగా మారితే మనలో నుండి క్రీస్తు మాధుర్యం బయటకు రాదండి. ఒక కుండ నిండా ఒకవేళ ఒక చేదైన పానీయం నింపబడితే దాన్ని కదిపినా, కొట్టినా, లేకపోతే దానిలో చెయ్యి పెట్టినా, ఏం చేసినా, దాన్ని పగలగొట్టినా ఆ చేదైన పానీయం బయటకు వస్తుంది. కానీ ఒక కుండ నిండా గనుక ఒక మధురమైన హనీ, తేనెతో మనం నింపామనుకోండి, ఆ కుండని కదిపినా, కుండలో నుండి వంపినా ఆ కుండని పగలగొట్టినా ఆ కుండలోంచి ఏం బయటకు వస్తుందంటే తేనె బయటకు వస్తుంది. నీవు నేను కూడా క్రీస్తు ప్రభు యొక్క ప్రేమతో, క్రీస్తు ప్రభు యొక్క మాధుర్యముతో మన హృదయాలు నింపబడినప్పుడు మనల్ని ఎవరైనా ద్వేషించినా, మనల్ని ఎవరైనా దూషించినా, మనకి హాని కలుగ చేయాలని చూసినా మనలో నుండి యేసయ్య ప్రేమ బయటకు వస్తుంది. ఆ మధురమైన అనుభవాలే బయటకు వస్తాయి తప్ప మనలో నుండి బిటర్నెస్ ఖచ్చితంగా మన జీవితంలో నుండి బయటకు రాదు. ఈ రాత్రికాల సమయంలో if you have come here with a bitter heart, చేదైన హృదయంతో ఇక్కడికి వచ్చారా? నన్ను అనవసరంగా పలానా వారు ద్వేషిస్తున్నారండి, నన్ను పలానా వారు ఇబ్బంది పెడుతున్నారండి, నన్ను ఇలా అన్నారండి, అలా అన్నారండి, పలానా వారు మమ్మల్ని మోసం చేశారండి, పలానా వారు మాకు అన్యాయం చేశారండి, పలానా వారి వల్ల మేము నష్టాన్ని కష్టాన్ని పొందుకుంటున్నామండి అని ఒకవేళ నీ జీవితంలో అన్యాయాన్ని పొందుకుంటూ నీ జీవితంలో ఒకవేళ నువ్వు మేలు చేసే దానికి బదులుగా కీడును అనుభవిస్తున్నట్లయితే, I want to encourage you as a woman of God. దేవుని సేవకురాలుగా ఒక మాట చెప్పాలని ఆశిస్తున్నాను. నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకో. ఆ భయంకరమైన బిట్టర్నెస్ను, మారాను, చేదును నీ హృదయంలో ప్రవేశించనివ్వకు. దేవునికి అప్పగించుకో. దేవుడు చేదైన నీ పరిస్థితులను, మారాను నీటిని, మారా నీటిని దేవుడు మధురంగా మార్చినట్లుగా, యోసేపు జీవితంలో శ్రమలను మేలుకరంగా మార్చినట్లుగా, తనను ప్రేమించు వారి కొరకు Romans chapter 8 verse 28, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి. If you are going through delay, ఆలస్యం అవుతుందా? నీ మేలు కొరకే. ఒకవేళ అణగద్రొక్కబడుతున్నావా? అది కూడా మేలుగానే దేవుడు మారుస్తాడు. కష్టం గుండా వెళ్తున్నావా? అది కూడా దేవుడు మేలుగానే మారుస్తాడు. ఒకవేళ నష్టం గుండా వెళ్తున్నావా? నీ నష్టం అంతటిని దేవుడు భర్తీ చేస్తాడు. ఎప్పుడంటే ఆ మార, ఆ చేదు నీ హృదయంలోకి ప్రవేశించి ఆ బాధ, ఆ కోపం, ఆ కష్టము నిన్ను దేవునికి, దేవుని ప్రేమకు దూరం చేయకుండా చూసుకో. చాలాసార్లు వచ్చే పరిస్థితి ఏంటంటే మనం ఎదుర్కొనే పరిస్థితుల వలన దేవునికి దూరం అయిపోతూ ఉంటామండి. నీ పరిస్థితులు మార్చగలిగిన దేవునికి నువ్వు దూరం అయితే నీ పరిస్థితులు ఇంకా వర్స్ట్ అవుతాయి కానీ బెటర్ అవ్వవు. If you go far from God, your situations are only going to turn worst, but they will never get better. కానీ నువ్వు ఏ స్థితిలో ఉన్న ఈ రాత్రి యేసయ్య ఏ పరిస్థితిలో ఉన్నా నిన్నే పట్టుకుంటానయ్యా, నిన్నే హత్తుకుంటానయ్యా, నిన్నే వెంబడిస్తానయ్యా, నీ మీదే నిరీక్షణతో సాగుతానయ్యా అని దేవుని మీద ఆధారపడి నువ్వు ముందుకు వెళ్ళు. దేవుడు నీ జీవితంలో మారాను మధురంగా మారుస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.